హాయ్ అండి, వంకాయ కోడిగుడ్డు చిలకడదుంప పులుసు ఒక్కసారి ఇలా చేశారంటే చేపల కూరలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వంకాయ కూర ఎప్పుడు చేయాలనుకున్నా ఇలానే చేస్తారు. ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఉడకబెట్టి ఒలుచుకున్న కోడిగుడ్లు, ఉల్లిపాయ, టమాటో ఇలా పేస్ట్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. చిలకడదుంప ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి టమాటో ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకొని చిలకడదుంప ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా బాగా కలుపుకుని మూత పెట్టుకొని కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత సాల్ట్ స్పూన్ వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. కారం 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇందులో వేయించుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కూర ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇలా రసం వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే వంకాయ కోడిగుడ్డు చిలకడ దుంప పులుసు రెడీ. ఈ పులుసు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.